Welcome to Star9 News.
Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణం మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిలర్ల సమక్షంలో రాహుల్ గాంధీ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేసి బెల్లంపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గడ్డం వినోద్ అనంతరం మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న municipal chairman Jakkula Shweta, vice chairman Battula Sudarshan, కౌన్సిలర్లు, cooption members, municipal commissioner, municipal అధికారులు పలు అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించినట్లు సమాచారం. సమావేశం అనంతరం బీఆర్ఎస్ కౌన్సిలర్ రాజనాల కమల మాట్లాడుతూ 4 సంవత్సరాల నుండి బీఆర్ఎస్ కౌన్సిలర్లుగా ఉంటూ అసెంబ్లీ ఎలక్షన్ అనంతరం కాంగ్రెస్ పార్టీలో చేరిన కౌన్సిలర్లు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లను డబ్బులు వసూలు చేశారని, వారందరూ బయటికి రావాలని, వీరిందరినీ 4 నెలల క్రితం బీఆర్ఎస్ పార్టీలోనే అందరూ ఉన్నారు కదా అని ఇంటి పనులకు మరియు ఇతర పనులకు వాడుకోవడం పలువురు కౌన్సిలర్లు ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లపై అభియోగం చేయడం సమంజసం కాదన్నారు. ఈ వాదనంతా ఎమ్మెల్యే సమక్షంలో జరగటం శోచనీయం. డబ్బులు వసూలు చేసిన కౌన్సిలర్లపై చర్యలు తీసుకుంటారా లేక వారిని సమర్థిస్తారా? గత సమావేశంలో ఎమ్మెల్యే గడ్డం వినోద్కు హరితహారం కింద 15 మంది ఇతర సిబ్బంది 20 మందిని తొలగించారని వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సమావేశం వరకు కూడా వారికి పరిష్కారం దొరకకపోవడం శోచనీయం. ఈ సమస్యపై చైర్మన్, ఎమ్మెల్యే చొరవ తీసుకోకపోవడం, 35 మంది సిబ్బంది వారి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని ఎమ్మెల్యే గడ్డం వినోద్తో బాధితులు ఆవేదన వ్యక్తపరిచిన వైనం. మున్సిపాలిటీలో సిబ్బంది కొరత ఉన్నా పట్టించుకోని కమిషనర్, చైర్పర్సన్ ఉన్న సిబ్బందితోనే నెట్టుకు రావడంతో పని భారం పెరుగుతూ ఇబ్బందులకు గురవుతున్న సిబ్బంది.
మేము 5 సంవత్సరాలు అవుతుంది చేయబట్టి, అంత సంవత్సరం అవుతుంది చేయబట్టి. వాళ్ళది అయిపోయింది కదా సార్, మమ్మల్ని ఇంకెప్పుడు తీసుకుంటారు సార్?
ఏంటి ఇలా సమస్య? వాళ్ళదైంది, మాది కాలేదంటారు.
వాళ్ళది 20 మంది అయిపోయింది కదా సార్.
ఏం కాలే,
కాదు మరి మాది కాలే కదా సార్.
ఏం కాలే అమ్మా, ఏం కాలే,
అయిపోయింది సార్.
ఏం కాలే అమ్మా.
అమ్మ ఒక్క నిమిషం, కలెక్టర్ దగ్గరికి వెళ్దాము. సార్ దగ్గరికి వెళ్ళేది కూడా ఫండ్ పొజిషన్ కోసమే. వెళ్ళి అడుగుతాము. అడిగిన తర్వాత మీరు ఏదో ఒకటి. అరే కరెక్టే అమ్మా, జీతం ఎక్కడి నుంచి ఇస్తాను? నేను నిన్న కూడా చెప్పిన, మీకు జీతం ఎక్కడి నుంచి ఇస్తాము?
మరి వాళ్ళని పెట్టుకున్నారు కదా మేడం.
పెట్టుకున్నామని చెప్పిన మీకు ఎవరన్నా 3 నెలలు వర్షాకాలానికి అవసరం, ఎందుకంటే మోర్లలో నీళ్ళు వచ్చి మొత్తం ఇళ్ళకి వస్తున్నాయి కదా.
ఇట్లా ఇట్లా ఇట్లానే జరుపుతాను కదా మేడం, మమ్మల్ని తీసుకోలే కదా,
అమ్మ హరితహారంకి శానిటేషన్కి మ్యాచ్ చేసుకోకండి, మీరు అస్సలు చేసుకోకండి. హరితహారం అరే కరెక్టే అమ్మా, హరితహారం వేరే, శానిటేషన్ వర్కర్లు వేరే కదా.
మమ్మల్ని కూడా అట్లా తీసుకోరా
మొత్తం ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి.
మేము తీసేయమనలే అమ్మా, మేము తీసేద్దామని చెప్పలే.
మేము
ఫండ్ పట్టుకోమంటారు.
కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దాం. అమ్మ, ఒక్క నిమిషం అమ్మ.
5 సంవత్సరాలు అవుతుంది కదా మేడం.
కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్దాం.
5 సంవత్సరాలు
అమ్మాయి ఇప్పుడు కలెక్టర్ సార్కి వెళ్తున్నాము, సార్ వెళ్తున్నాము, కలెక్టర్ దగ్గరికి వెళ్తున్నాము, వెళ్ళిన తర్వాత మాట్లాడతాము. అదే అమ్మా, అదే మేము కూడా
నీ మార్కెట్ వారం 10 రోజులు పడుతుంది. కమిషనర్ వస్తారు, అలాట్మెంట్ ఇస్తారు, ఆటోమేటిక్గా వస్తుంది. వాళ్ళ జాబ్ దొరికే అవకాశం ఉంది. అది ఇప్పుడు కలెక్టర్తోనే శాంక్షన్ తీసుకోవడానికి పంపుతున్నాయి. మాట్లాడిన తర్వాత నేను మీకు అది మున్సిపల్ చైర్మన్ కమిషనర్ రాగానే మీకు అలాట్మెంట్ చేస్తాను. ఆయన రాగానే పడుతుంది. కొంచెం ఓపిక పట్టండి.